మీరు చూస్తున్నారు YVN NEWS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
ముందడుగును వేసే ప్రజాహిత అనిత, మీకోసం నేనున్నానని యువగ భరోసా. ప్రజల కొరకు ప్రతి నిమిషం పరితపించు ఈ వనిత, కలదు మనకు ఒక ధైర్యం Vangalapudi anitha. ప్రతి గడపకు నా సేవలు అందిస్తానంటూ, ప్రతి పల్లెకు మీ చెల్లిక వస్తున్నానంటూ, వడివడిగా కదిలే నాకు ప్రజలు ముఖ్యమంటూ, వరవడిగా తెలుగుదేశ శంఖం పూరిస్తూ. జయం జయం ఆర్యశ్రీ అనితమ్మ, జయం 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 మా ఎమ్మెల్యే అనితమ్మ, జయం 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 జయం. విద్యను తన ఆయుధంగా అభివృద్ధే లక్ష్యంగా ప్రజాసేవతోనే చంద్రన్న మెప్పు పొందే. ప్రతి గొంతుక దప్పిక ఇక తప్పక తీర్చాలంటూ గొప్ప దీక్ష పూని జన హృదినే గెలిచే. ఈ పాయకరావుపేట నియోజకవర్గంలో ఎదురులేని తెలుగు వనిత మా అనితమ్మ, తిరుగులేని ప్రజల మనిషి నీవేనమ్మా. జయం జయం ఆర్యశ్రీ అనితమ్మ, జయం.